Rajahmundry rural నియోజకవర్గంలో క్షేత్రస్థాయిలో పర్యటించారు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. కడియం మండలంలో నేల కొరిగిన వరి పంటను పరిశీలించారు ఆయన. నష్టపోయిన రైతుల్ని ప్రభుత్వం తరపున ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఆక్రమణలకు గురైన కాలువల్ని ప్రక్షాళన చేస్తామని, అధికారులు అప్రమత్తం కావడంతో ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదని అన్నారు. విరిగిన చెట్లు, విద్యుత్ స్తంభాల్ని అధికారుల్ని సమన్వయం చేసుకుంటూ గంటల వ్యవధిలోనే తొలగిస్తున్నామని చెప్పారు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి. నియోజకవర్గంలో నష్టపోయిన ప్రతి రైతుని ఆదుకుంటామని బుచ్చయ్య చౌదరి హామీ ఇస్తున్నారు. కడియం మండలంలో పంట నష్టానికి సంబంధించిన పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య రిపోర్ట్లో తెలుసుకుందాం.
స్థానిక రూరల్ ఎమ్మెల్యే Gorantla Butchaiah Chowdary ధాన్యాన్ని ఎక్కడికక్కడ పరిశీలిస్తూ పాలదశకు వచ్చినటువంటి ఈ వరి ధాన్యాన్ని రైతులతో కలిసి పర్యటిస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లాలో రూరల్కి సంబంధించి ఎన్ని ఎకరాల్లో పంట నష్టం అంటే నిన్న చంద్రబాబు అన్ని విధాల రైతుల్ని ఆదుకుంటారని హామీ ఇచ్చారు.
3500 హెక్టార్లో రెండు మండలాల్లో కలిపి వరి వేయటం జరుగుతుంది. రెండు మండలాల్లో కలిపి కడియం మండలంలో ఎక్కువగా 2014 హెక్టార్లో వేశారు. దాంట్లో స్వర్ణ ఎక్కువ దెబ్బతింది. ఇవాళ మిగతా దానికంటే కూడా 36, 36,
18, 13, 18.
13, 18, 13, 18 రెండు.
13, 18 మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు. కానీ ఏదైతే గాలి తక్కువగా ఉన్నా కూడా ఆ వర్షం వల్ల ఎక్కువ నష్టం జరుగుతుంది. దీనిలో ఎక్కడ పంట రాదు, చేతికి రాదు. ఇక స్వర్ణకు వచ్చేటప్పటికి ఎక్కువ విస్తీర్ణంలో స్వర్ణ దెబ్బతింది. దాంట్లో కడియం మండలంలో 12,000 హెక్టార్లు వేశారు. 1125 పడిపోయింది. 1125 హెక్టార్లు పడిపోయింది. పూర్తిగా నూట మునిగింది. 75 హెక్టార్లు పూర్తిగా నీట మునిగిపోయింది. అలాగే రూరల్ మండలంలో 318 హెక్టార్లు వేశారు. దాంట్లో 16.33 హెక్టార్లు బాగా డ్యామేజ్ అయింది. ఈ రెండు మండలాలు సర్వే చేయమన్నాం. అలాగే దుళ్ళ ఆ ప్రాంతాల్లో కొంత అరటికి కూడా నష్టం జరిగిందని తెలుస్తుంది. అది కూడా పరిశీలిస్తా ఉన్నాం.
కౌలు రైతులు చాలామంది వేలకు వేలు పెట్టుబడి పెట్టున్నారు. అసలు రైతుకి ఇవ్వాల్సి ఉంటుంది, కౌలు తీసుకోవాల్సి ఉంటుంది. మరి కౌలు రైతుల పరిస్థితి అంటే కౌలు రైతుని ఆదుకునే ప్రయత్నం చేస్తారు.
ఆ ఇద్దరు షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వర్కౌట్ చేస్తాం. దాని మీద కూడా ఒక ఆలోచన. నష్టపరిహారం ఎంత వస్తుంది దాన్ని బట్టి మెయిన్గా ఇక్కడ ఆవలో సమస్య ఉంది. ప్రధానమైన సమస్య ఏంటంటే ఆవలో రైతులు రెండు గ్రామాల రైతులు ఏకం కావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. ఇవాళ ఏదైతే ఉందంటే ఈ ఆవలో నీరు ఎగువ భాగంలో ఉంటుంది, పొలాలు డౌన్లో ఉంటాయి, నీరు వెళ్ళదు. రైతులు కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలిసికట్టుగా కాలువలు చేయాలి. ఇవాళ ఏపీ పేపర్ మిల్లుకు సంబంధించిన రామదాస్ పేపర్ బోర్డుకి వెళ్ళే కాలువలో కూడా దీన్ని కలపాల్సిన అవసరం ఉంది. ఈ ఎండాకాలంలో మేము అనుకుంటున్నామంటే ఒక 50 లక్షల రూపాయలు తక్కువ లేకుండా నిధులు పోగా సేకరించుకొని ఈ మొత్తం కాలువలు చేసేస్తే నీరు వేగంగా లాగాలి. ఇప్పుడు మెయిన్ డ్రైన్ ఆపించాం, అయినా కూడా ఈ నీరు వెళ్ళటంలా కాలువ చూస్తే తూటు కాళ్ళు పెరిగిపోవటం, ఆక్రమణలు ఉండటం ఇవన్నీ కూడా తొలగించి ఇప్పుడు ఎంఆర్ఓ గారికి వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఆక్రమణ తొలగిద్దాం, కాలువలు ఈ ఎండాకాలంలో రెండో పంట గ్యారంటీ, రెండో పంట వచ్చేలాగా, మొదటి పంటకు వర్షాల్లో కొంచెం నష్టం జరుగుతుంది, రెండో పంట గ్యారంటీగా వచ్చేలాగా మనం చేసుకుందాం.
శాశ్వత పరిష్కారం లభిస్తుందంటారు రైతులకు. ఎందుకంటే మొన్నటి వరకు 3 దఫాలుగా వరదలు రావడము, ఎక్కువగా ఈ రూరల్ ప్రాంతం నుంచి కాలువ నుంచి ధవళేశ్వరం నుంచి ఈ వాటర్ అంతా వెళ్ళడం, మళ్ళీ ఇప్పుడు తుఫాను వైభవ ఈ ఇబ్బందితో ఈ అధిక వర్షాలు వేగం గాలితో మొత్తం కూడా పడిపోయినటువంటి పరిస్థితి. అంటే ఫ్యూచర్లో ఇలాంటి ఇబ్బందులు రాకుండా కాలువల ప్రక్షాళన జరుగుతుందంట.
We are lucky enough అండి.
తీవ్రత తలుచుకుంటే భయం వేస్తుంది. మన అదృష్టం కొద్దీ అది వేరే ప్రాంతానికి వెళ్ళడం, వేరే జిల్లాల్లో ఎక్కువ నష్టపరిహారం నష్టం జరుగుతుంది ఇక్కడికంటే కూడా. ఎంత నష్టం జరిగినా రైతు ఒకసారి నష్టపోతే ఆదుకోలేని పరిస్థితి వస్తుంది కనుక ఆదుకోమని చెప్పారు. ఇవాళ రిహాబిలేషన్ క్యాంపులన్నీ పెట్టించారు. ఏమాత్రం చిన్న డ్యామేజ్ జరగకుండా చూసుకోవడం కోసం ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నారు. అందువల్ల ప్రమాదం తప్పిపోయింది. ఇవాళ ఒకటే రైతులను ఆదుకోవాలి, కౌలు రైతులను కూడా ఆదుకోవాలి. ఎందుకంటే రైతు కౌలు రైతు షేర్ చేసుకోవాలి, నష్టాన్నైనా లాభాన్నైనా షేర్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఉంటారు. ఆ వైపు కూడా మేము దృష్టి సారిస్తాం.
కడియం నర్సరీలో కూడా చాలా చెట్లు పాడైపోయినాయి, రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. గుర్తించారా ఎన్ని నర్సరీల్లో ఉన్నటువంటి
స్టడీ చేయమంటాం. ఈ రోజున వాళ్ళు కూడా చెప్తాం, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నర్సరీలు అంతా తిరిగి ఎక్కువగా డ్యామేజ్ అంత ఎక్కువ తీవ్రత లేదు, వాస్తవం చెప్పాలంటే ఎక్కువ తీవ్రత లేదు. ఏమైనా డ్యామేజ్ జరిగితే నష్టపరిహారం జరిగేలాగా దాన్ని కూడా ఎన్యూమరేట్ చేయమంటాం. హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ఈ రోజున రంగంలో దిగి ఆ ఏరియా అంతా కూడా సర్వే చేసుకొని ఎలా సాయం చేయాలో సాయం చేస్తాం. గైడ్ లైన్స్ క్లియర్గా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, గైడ్ లైన్స్ ఇచ్చింది. ఎక్కడ ఎవరు నష్టపోవడానికి వీల్లేదు, సామాన్యులు కానీ రైతులు కానీ ఎవరు నష్టపోవడానికి వీల్లేదు. ఏ విధంగా ఆదుకోవాలి అన్ని విధాలు ఆదుకుందామని బడ్జెట్ కూడా రిలీజ్ చేశారు. దాని ప్రకారం కార్యాచరణ ముందుకెళ్తాం.
తుఫాను ప్రభావం నుంచి ఎక్కడ ఎఫెక్ట్ లేకుండా పనిచేసిన ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
బ్రహ్మాండంగా ఉంది సార్. ఏ ముఖ్యమంత్రి చేయలేడు, చరిత్ర ఇది. భారతదేశంలో ఏదైనా సరే తుఫాన్ల ప్రాంతం అది. ఏ ఉదూ తుఫాన్ వచ్చినా, అమలాపురంలో తుఫాన్ వచ్చినా, ఎక్కడొచ్చినా కూడా ఆ రోజున ఆయన దగ్గరుండి ఫీల్డ్లో ఉంటారు. ఇవాళ ఫీల్డ్లో లేదని చెప్పే నాయకులు కూడా గుణపాఠం ఇది. ఆయన దుబాయ్ నుంచి రావడంతో అక్కడి నుంచే మానిటర్ చేసుకుంటూ వచ్చారు, అందరినీ ఇన్వాల్వ్ చేశారు. నాకు 8 సార్లు కాల్స్ వచ్చింది, మర్చిపోకండి. నా ఒక్కడికి 8 సార్లు వచ్చింది. ఎలా ఉంది పరిస్థితి ఏంటి కనుక్కున్నారా, వాళ్ళ రిహాబిలేషన్ సెంటర్ పెట్టారు, వాళ్ళ ఆహారం అంత ఉందా లేదా, వారిని ఏ విధమైన మీరు సహాయం చేస్తున్నారని కూడా మమ్మల్ని అడుగుతున్నారు. అలాగే అందరు మంత్రులంతా రంగంలో దిగారు, ఎమ్మెల్యేలంతా రంగంలో దిగారు. రాజకీయాలు లేవు, ప్రజలే సమాయత్తం చేసి ప్రజల్ని యాక్టివేట్ చేసి ప్రజల చైతన్యవంతం చేసిన దాంట్లో చంద్రబాబు గారు మించిన నాయకులు లేడు వాళ్ళు. అందుకని hats off to Chandrababu Naidu గారు. పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు మానిటర్ చేశారు, ఫీల్డ్లోకి వెళ్ళారు. నిన్న ఒక్కరోజు అలా అవటంతో మానిటర్ చేసుకుంటూ ఉన్నారు, వెంటనే ఫీల్డ్లోకి వెళ్ళారు. నిన్నంతా అమలాపురం కానీ ప్రకాశం జిల్లా ఇవన్నీ తిరుగుతూ వెళ్తూ ఉన్నారు. ఆ యంత్రాంగాన్ని గేరప్ అన్ని శాఖల్ని పటిష్టం చేసి యంత్రాంగాన్ని గేరప్ చేసిన చరిత్ర. ఎక్విప్మెంటు ఇవాళ చెట్టు పడితే వెంటనే చెట్టు తీసేస్తా ఉన్నారు, కరెంటు స్తంభం పోతే వెంటనే కరెంటు స్తంభం మారుస్తున్నారు. ఇవాళ 24 గంటల కరెంటు స్తంభాలన్నీ ఏమన్నారు, చెట్లనే తీసేయమన్నారు.
అయితే ఇది యుద్ధ ప్రాతిపదికన ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు నారా లోకేష్ అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నేతృత్వంలో ఎక్కడికక్కడ ఏరియల్ సర్వేలు చేసుకుంటూ అధికారుల్ని అప్రమత్తం చేస్తూ ప్రజలకు ఆస్తి ప్రాణ నష్టం లేకుండా చేసినటువంటి చంద్రబాబుకు హ్యాట్సప్ అంటూ కూడా రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. అయితే మొత్తం ఓవరాల్గా అంటే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి దాదాపుగా 70,000 హెక్టార్లలో ఈ వరి పంట పండిస్తే దాదాపు 16,700 పైచిలుకు హెక్టార్లలో ఈ వరి పంట దెబ్బతిన్నట్టుగా అయితే అధికారికంగా గుర్తించారు. ఇప్పటికే హార్టికల్చర్ సంబంధించినటువంటి అధికారులు అలాగే వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు లిస్ట్ అనేటువంటి అంటే వాళ్ళ రైతులకు సంబంధించినటువంటి లిస్ట్ ప్రకారం ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే వీళ్ళకి నష్టపరిహారం త్వరలోనే చెల్లిస్తామనేది రైతులకు హామీ ఇస్తున్నారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Kadiyam మండలం నుంచి.